ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వైదేహి అయితే హాస్పిటల్ నుంచి ఒక్కటే ఇంటికి రావడంతో ఇంట్లో వాళ్ళందరూ పంచమి గురించి అడుగుతూ ఉంటారు. వైదేహి అయితే డాక్టర్ కళ్ళు గప్పి నా కళ్ళు గప్పి పంచమి పారిపోయింది, తను ఎక్కడికి వెళ్ళిందో కూడా అర్థం కావడం లేదు. అయినా గురువు గారు చెప్పిన మాటలు ఎక్కడ నిజమవుతాయో అని నేను ఒక పక్క భయపడి చస్తూ ఉంటే ఈ పంచమి చివరి నిమిషంలో ఇలా చేసిందత్తయ్య అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే మన ఇంట్లో ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయంటే తర్వాత బిడ్డ పుట్టి పెరిగి పెద్దయితే ముందు ముందు ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో, అసలు మోక్ష బ్రతికుంటాడో లేదో డౌటే అత్తయ్య అని చిత్రాజ్వాలలు చెప్తుంటారు. రఘురాము వైదేహిని తిడుతూ ఉంటాడు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం నీకు బాగా అలవాటైపోయింది, ఎవరి మాట లెక్క చెయ్యవు, నీవు ఏదనుకుంటే అది చేసి తీరాలని పట్టుదలగా ఉంటావు, అది అన్నిసార్లు మంచిది కాదు, ఎదుటి వ్యక్తులు చెప్పేది కూడా విను, వాళ్ళ అభిప్రాయాలకి కూడా విలువివ్వాలి అని తిడుతూ ఉంటాడు. బామ్మ అయితే గురువుగారి ముఖంలో నేనెప్పుడు అంత ఆందోళన చూడలేదు, అందుకే నాకు అనుమానంగా ఉంది, గురువు గారిని కలిసి వచ్చిన తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకుందామని చెప్పాను కదా వైదేహి నీకు, అయినా నువ్వెందుకింత తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటావు అని బామ్మ కూడా అడుగుతూ ఉంటుంది. మోక్ష ఇంటికి వచ్చి పంచమి వచ్చిందా అని అడుగుతుంటాడు. జ్వాల అయితే ఇంటికి వచ్చేదే అయితే హాస్పిటల్ నుంచి ఎందుకు పారిపోతుంది, ఖచ్చితంగా పంచమి బిడ్డను కనిందంటే నీకు చావు తప్పదు మోక్ష అని చెప్తుంది. పంచమి కనిపించకపోతే నేను బ్రతకనమ్మా, పంచమి మీద పుట్టబోయే బిడ్డ మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నాను అని చెప్తున్న మోక్షతో, నేను ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తాను మోక్ష, గురువు గారు అంత గట్టిగా చెప్పారంటే ఆ మాటల్ని ఎలా కొట్టిపారేయమంటావు, నా బిడ్డ క్షేమమే నాకు ముఖ్యం, అందుకే నేను ఈ పని చేస్తున్నానని వైదేహి చెప్పడంతో, మంచంటే ఏంటమ్మా, కడుపులో బిడ్డని చంపడమా, లేక నా భార్యను నాకు దూరం చేయడమా, అదేనా నువ్వు నాకు చేసే మంచి, నా మీద ప్రేమతోనే ఇదంతా చేస్తున్నాను అని మాట్లాడుతున్నావే, ప్రేమంటే మనుషుల్ని చంపడం కాదు, మనుషుల్ని బాధ పెట్టడము కాదమ్మా, ప్రాణం పెట్టడం. ఆ పని పంచమి ఒక్కటే చేస్తుంది. నా కోసం తన ప్రాణాలనిమ్మన్నా కూడా సంతోషంగా ఇచ్చేస్తుందమ్మా, అది నిజమైన ప్రేమంటే. ఒకవేళ అదే గురువు గారు నా వల్ల నీకు ఏదైనా ప్రాణగండం ఉంది అని చెప్తే అప్పుడు నన్ను కూడా చంపేసి ఉండేదానివే కదా. నాకు బిడ్డ పుడితే నేను చనిపోతానని నీకు తెలుసా? భవిష్యత్తు ఎవరి చేతుల్లోనూ లేదమ్మా. నీకు నీ బిడ్డ ప్రాణం ఎంత ముఖ్యమో మాకు మా బిడ్డ ప్రాణం కూడా అంతే ముఖ్యం. పంచమి నీ కళ్ళు గప్పి నిన్ను మోసం చేసింది, పారిపోయింది అని చెప్తున్నావే, పంచమి పారిపోయి మంచి పని చేసింది, లేదంటే అనవసరంగా ఒక ప్రాణం పోయి ఉండేది. తల్లి అంటే ఒక బిడ్డకు ప్రాణం పోసేదే కాని ఇంకొక తల్లి కడుపులో బిడ్డను చంపేదాన్ని ప్రేమ అనిపించుకోదమ్మా. నువ్వుగాన నా బిడ్డను చంపి ఉంటే నిన్ను ఒక హంతకురాలిగా భావించి ఈ జన్మలో నిన్ను క్షమించి ఉండేవాడిని కాను. అయినా ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా, పంచమి ఉన్నంత వరకే ఈ మోక్ష ప్రాణాలతో ఉంటాడు. పంచమిని నాకు దూరం చేస్తే నేను నీకు దూరం అయిపోతాను, ఆ విషయం గుర్తుపెట్టుకోమ్మా అని మోక్ష పంచమి కోసం మళ్ళీ బయటకు వెళ్ళిపోతాడు. పంచమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుంటూ ఉంటుంది. స్వామి, నా కడుపులో బిడ్డని నా భర్త ప్రాణాలకు ముడిపెట్టావు. అంతేకాకుండా నా తల్లిని నా కడుపులో పెరిగేలాగా చేశావు. ఇప్పుడు నేను ఎవరిని పోగొట్టుకోవాలి? నేనంటే ప్రాణమిచ్చే నా భర్తను, నా కడుపులో నా బిడ్డగా పెరుగుతున్న తల్లిని నేను ఎవరిని పోగొట్టుకోలేను స్వామి. ఎవరిని వదులుకోవాలో ఎవరిని ఉంచుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను స్వామి అని వేడుకుంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది. అంతలో సుబ్బు వచ్చి తన వేలిని పంచమి నుదుటి మీద పెట్టి మెలకువ వచ్చేలా చేస్తాడు. పంచమి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న సుబ్బును చూసి ఆనందంతో, సుబ్బు, నాకు కష్టాలు మళ్ళీ మొదలయ్యాయి సుబ్బు, నా కష్టాలు తీర్చమని నువ్వైనా నా తరపున స్వామిని వేడుకో సుబ్బు అని తను సుబ్బుకి చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. సుబ్బు మాత్రం దిగులు పడకు పంచమి, ఆ స్వామిని నమ్ముకున్నావు కదా, ఆ స్వామే నీ కష్టాలు తీరుస్తారు, భయపడకు అని ధైర్యం చెప్తూ ఉంటే పంచమి తన కడుపులో పెరిగే బిడ్డ గురించి చెప్తుంది. నా కడుపులో పెరిగే బిడ్డ వల్ల నా భర్తకు ప్రాణహాని ఉందని గురువుగారు చెప్పడంతో ఆ విషయాన్ని నమ్మినటువంటి కుటుంబము నా కడుపులో పెరిగే బిడ్డను చంపడానికి ప్రయత్నిస్తున్నారు సుబ్బు. ఏం చేయాలో అర్థం కాక నా కష్టాలు స్వామికి చెప్పుకుందామని ఇక్కడికి వచ్చానని పంచమి చెప్తుంది. భయపడకు పంచమి, ఏ ప్రాణి ఎప్పుడు మరణించాలో మానవ మాతృలకు ఎవ్వరికీ తెలియదు పంచమి. ఎవరో చెప్పిన మాటల్ని నమ్మాల్సిన పని లేదు. చావు పుట్టుకలు నిర్ణయించేది ఆ భగవంతుడొక్కడే. మన జీవితమే మన చేతుల్లో లేనప్పుడు మనం ఇంకొకరి జీవితాన్ని ఎలా శాసిస్తాం పంచమి? ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది, కాలమే దాన్ని నిర్ణయిస్తుంది అని సుబ్బు చెప్తూ ఉంటే, నా కడుపులో పెరుగుతున్నది ఎవరో కాదు సుబ్బు, నా కన్న తల్లే. నా తల్లిని నేను నా కంటితో చూడకపోయినా నా బిడ్డ రూపంలో చూసుకునే అదృష్టం కలుగుతుంది. నేను నీ దగ్గరే ఉంటాను సుబ్బు. ఇంటికి వెళితే నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డ రూపంలో ఉన్న నా తల్లిని కాపాడుకోలేనని పంచమి చెప్తూ ఉంటుంది. సుబ్బు అయితే, నువ్వు కారణ జన్మురాలివి పంచమి, నీ విషయంలో ఏం జరిగినా అది ఏదో ఒక కారణం లేనిదే జరగదు. నువ్వు ఆ స్వామినే నమ్ముకున్నావు, అన్నీ ఆయనే చూసుకుంటారు, అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండు పంచమి అని సుబ్బు చెప్తాడు. వైదేహి విషయానికి వస్తే తను రఘురాంతో చెప్తూ ఉంటుంది, చూసారా మోక్ష ఎలా మాట్లాడుతున్నారో, నేను హంతకురాలినంట, నన్ను హంతకురాలిని చేసి మాట్లాడుతున్నారు. నేనేమైపోయినా పర్వాలేదండి, ఆ పంచమిని మాత్రం వదిలిపెట్టను. ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డను చంపైనా సరే నా బిడ్డను నేను రక్షించుకుంటాను అని చెప్తుంటుంది. రఘురామ్ అయితే, నువ్వు మారవా వైదేహి, ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? మోక్ష ఒక పక్క చెప్తున్నాడు కదా మరొకసారి పంచమికి తల్లి అయ్యే అవకాశం లేదు అని. పైగా ఎవరు ఎప్పుడు చనిపోతారో చెప్పడం ఎవరి వల్ల కాదు. గురువుగారు చెప్పారని పంచమి కడుపులో బిడ్డను చంపి మోక్ష జీవితంతో ఆడుకోవద్దు వైదేహి. ఆలోచన లేకుండా నువ్వు చేసే పొరపాటుకి జీవితాంతం బాధపడతావు వైదేహి.
క్షమించరాని తప్పు చేస్తున్నావని రఘురాం కూడా బుద్ధి చెప్తాడు వైదేహికి. మోక్ష పంచమిని వెతుక్కుంటూ తను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దగ్గరికే వెళ్ళుంటుందని భావించి గుడి దగ్గరికి వెళ్లడంతో అక్కడ పంచమి కనబడుతుంది. మోక్ష పంచమిని తీసుకుని ఇంటికి రావడంతో వైదేహి పంచమిని అడుగుతుంది, నా కళ్ళు కప్పి పారిపోయిన దానివి మళ్ళీ సిగ్గు లేకుండా ఇంట్లోకి ఎందుకు వచ్చావు అని అడగడంతో మోక్ష అయితే స్ట్రాంగ్ గానే సమాధానం చెప్తాడు. పంచమిని తీసుకుని బయటికి వెళ్ళిపోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. పంచమి నా భార్య, నాతో పాటు ఇక్కడే ఉంటుంది. ఇక్కడే పండంటి బిడ్డకు జన్మనిచ్చి ఈ ఇంటి వారసత్వాన్ని నిలబెడుతుంది అని చెప్పడంతో చిత్ర జ్వాలలైతే, ఆ నీ బిడ్డ అరిష్టమని గురువుగారు చెప్పారు కదా, ఆ బిడ్డ వల్ల మాకేమన్నా అయితే దానికి ఎవరు సమాధానం చెప్తారు, నీ బిడ్డ వల్ల మేమెందుకు కష్టాలు పడాలి అని అడుగుతారు. మోక్ష కోపంతో నా గురించి గాని, నా బిడ్డ గురించి గాని, నా భార్య గురించి గాని ఎవరైనా మాట్లాడారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని వాళ్ళకి బాగా కౌంటర్ ఇస్తాడు. వాళ్ళైతే ఇక ఏమీ మాట్లాడలేక నోరైతే మూసుకుంటారు.